ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే హంసవాహనాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. వీక్షకులకి, ప్రేక్షకులకి, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్ అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా అడ్వాన్స్గా మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆ లయకారకుడైనటువంటి మహాదేవుడి యొక్క కృప కటాక్ష వీక్షణలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం. 16/2/2026 నుండి 28/2/2026 వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని వీక్షింపచేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, మకర రాశిలో కుజ సంచార స్థితి, కుంభరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, రవి బుధ శుక్ర రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. వృషభ రాశి వారికి విశేషంగా మంగళవారం అమావాస్య ధనిష్టా నక్షత్ర సందర్భంగా రాజ్యస్థానంలో చతుర్గ్రహ సంచార స్థితి మరియు మధ్యలో పంచమగ్రహ సంచార స్థితి ఉన్నప్పుడు ఒకవైపు వృషభ రాశి వారికి అద్భుతమైన యోగకాలం ఉంది. ఇంకనూ యోగకాలంగా ఉండగలగాలి అన్నట్లయితే ఎలాంటి విధి విధానం పాటించడం వలన ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా కృతికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రంలోని 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలు కలిపితే వృషభ రాశి. రాశాధిపతి శుక్ర భగవానుడు. 12 సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి ధనావాకు కుటుంబ స్థానంలో సంచారం చేయడము మిథున రాశి వారికి ఇది చాలా సువర్ణపు కాలంగా భావించగలగాలి. ఏ పని చేయాలనుకున్నా కాలం కలిసి రావడం, ఆపై పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులు ఉండడం, మీరు చేసిన గతంలో చేసినటువంటి యజ్ఞములు, యాగాలు, దానాలు, దానివల్ల మంచి ఫలితాలు, మంచి అభివృద్ధి, గృహము, స్థిరాస్తులు, చరాస్తులు, క్రయ విక్రయాలు యోగదాయకమైనటువంటి రోజులుగా భావించాలి. అంటే అర్ధాష్టమ కేతు సంచార స్థితి ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాలను మీరు పెద్దగా ఆలోచించి నిద్రలేని రాత్రులు గడపకుండా మౌనంగా ఉంటూ ప్రతి వాటిని పరీక్షించుకుంటూ ఆధ్యాత్మిక చింతనగా మీరు గడపగలిగినట్లయితే సువర్ణపు యుగము వృషభ రాశి వారిదే అని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో ఏడాది తర్వాత కుజ భగవానుడు ఉండడం, సంచారం చేయడం వలన ప్రేమికులు, భార్యాభర్తలు, గృహస్థాశ్ర జీవితంలో ఉండబడిన వారందరూ కూడా ఒకరిపైన ఒకరు ప్రేమానురాగాలు అవసరం. ఆప్యాయత అనురాగాలు ఇచ్చి పుచ్చుకోగలగాలి. దీనివలన పెద్ద పెద్ద సమస్యలు వాటంతట అవే తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి. రాజ్యస్థానంలో చతుర్గ్రహ సంచార స్థితి, అష్టమి తిథి ఎందుకు పంచమగ్రహ సంచార స్థితి కూడా ఉంటుంది కనుక ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, విశేషమైనటువంటి కలత్రకారకుడు శుక్రుడు, అక్కడ వాస్తు నరదృష్టి కారకుడు రాహు సంచారము చేయడం వలన ఉద్యోగాలలో పెను సంచలమైన మార్పులు, క్రయ విక్రయాలలో ఇబ్బందులు, ట్రాన్స్ఫర్సు, గృహ మార్పు, ఉద్యోగ మార్పు ఉండే పరిస్థితి ఉంటుంది. ఏకాదశ స్థానంలో శని భగవానుడు సంచారం చేయడం వలన ఓపిక, పట్టుదల, సమృద్ధికరమైనటువంటి ఆహ్లాదకరమైన జీవితాన్ని పొందబోతున్నారు. కనుక ఇలాంటి కాల సమయంలో అమావాస్య తిథి యందున పిండి దీపాన్ని, కొబ్బరి నూనెను వెలిగించి కూష్మాండ దీపాన్ని పెట్టగలిగినట్లయితే వీరికి అదృష్టం, బంగారం, రాజయోగం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి. ఫిబ్రవరి నెలలో మాఘమాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. మనకు 15వ తారీఖు మహాశివరాత్రి పండగ అవుతుంది కనుక 17వ తారీఖున మంగళవారము ధనిష్టా నక్షత్ర సందర్భంగా ఇంట్లో కాళభైరవ దీపాన్ని వెలిగించడం వలన వాస్తు, నరదృష్టి, శత్రు ప్రభావాలు తొలగిపోతాయి. పిండి దీపాన్ని వెలిగించడం వలన సంపూర్ణమైనటువంటి మృత్యు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో కలిపినటువంటి పిండి దీపాన్ని పెట్టడం వలన ఐశ్వర్యం, ఆనందం కలుగుతుంది. అంటే ఎన్నడూ లేనటువంటి విధంగా మంగళవారం ధనిష్టా నక్షత్రంతో కూడుకున్న అమావాస్య కనుక చాలా మహిమాన్వితమైనటువంటి అమావాస్యగా భావించగలగాలి. అనగా శని యొక్క ప్రభావాన్ని, అంగారకుడి యొక్క ప్రభావాన్ని తొలగించుకోవడం కోసం చేసేటువంటి ఏ చిన్న పూజ అయినా స్మరణ, ధ్యానము, ఆసనం వలన అద్భుతమైన ఐశ్వర్యం, ఆనందం కలుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి. 24/2/2026న పాల్గొన మాస శుద్ధ అష్టమి. అష్టమి అనగానే అష్టకష్టాలు పోగొట్టుడు కోసము చేసేటువంటి కార్యక్రమం అని చెప్పి గమనించాలి. కనుక పాల్గొన మాసంలో అంటే తెలుగు సంవత్సరాల్లో చివరి అష్టమి, అంటే బహుళాష్టమి ఉండినను శుక్లపక్షంలో వచ్చే అష్టమి కనుక మనము కాళభైరవ స్వామి యొక్క స్మరణ, ధ్యానము, పూజ, ఆసనం, అష్టకాన్ని వినడం వలన సకల అష్టకాష్టాలను నేను కూడా ఈ సంవత్సరంలో వాటికి ముగింపు పలుకొని రాబోయే కాలంలో అష్టైశ్వర్యాల స్వాగతం పలికేటువంటి అష్టమిగా భావించగలగాలి. మీకు అవకాశం ఉంటే ఇంట్లో చేసుకోండి, లేకపోతే ఈ కింది నెంబరు మీరు సంప్రదించినట్లయితే, మీ గోత్రనామంలో మీరు పంపించినట్లయితే మీ యొక్క పేరు పైన కూష్మాండ దీపాన్ని వెలిగించి కాళభైరవ హోమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి సంపూర్ణమైనటువంటి స్వామివారి యొక్క ఆశీస్సుల కోసము ఆ రుద్రాక్షను మీకు ప్రసాదంగా కూడా పంపించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, మీరు పుట్టినటువంటి సమయము, మీ పేరు రాసి ఈ కింది నెంబర్కు వాట్సాప్ పంపించగలిగినట్లయితే 100 సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ, రాశి యొక్క గ్రహ గమనాలను తెలియచేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత తెలియజేయడం జరుగుతుంది. కనుక ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అలాగనే మాఘమాసంలో మహాదేవుడి యొక్క ఆశీస్సులు, పాల్గొన మాసంలో సకల దేవతల యొక్క ఆశీస్సులు ఉండాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర, కాళభైరవ స్వామివారి యొక్క పూజ చేసినటువంటి పాత్ర. ఒక్కసారి ఇలా శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది, గమనించండి. ఇలాగా ఈ శబ్దత్వరతం మనం ఎక్కడైతే చేస్తామో గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికెళ్ళి మనకు లక్ష్మీదేవి గళ్ళు గళ్ళుమంటూ ఇంటికి రావడం జరుగుతుంటుంది. ఈ అక్షయ పాత్ర కాళభైరవ పూజ చేయించడం జరుగుతుంది. కనుక అందరి ఇంట కాళభైరవ స్వామి స్మరణ, కాళభైరవ స్వామి అక్షయ పాత్రను ఉంచుకుందాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్టైశ్వర్య స్వాగతం పలుకుతాం అనేటువంటిది చిన్న విన్నపం. అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వం పరమేశ్వరార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. ఈ భక్తి సమాచారాన్ని, భగవంతుడి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.